ఈరోజు ఆడిన గేమ్లో మాత్రం ఒక వింత జరిగిందండి. కొంచెం వెన్నుపోటు అంటారా, లేకపోతే నమ్మక ద్రోహం అంటారా, లేకపోతే మిత్రద్రోహం అంటారా, సో దీన్ని ఏమంటారు మీరే కమెంట్ చేయాలి. సో అందరికీ తెలిసింది, చాలా వైరల్ అయింది. సో మనం అనుకున్నట్లే లాస్ట్ ఎమాన్యుయల్ అండ్ పవన్ కళ్యాణ్ చాలా బాగా ఆడారు గేమ్, ఎక్సలెంట్గా ఆడారు. పాపం చాలా కష్టపడ్డారు, చాలా కష్టపడి పాపం క్యాప్టెన్సీషిప్కి పోటీదారుడుగా గెలిచారు. సో తర్వాత రీతు అండ్ రాము కూడా వచ్చారు. సో ఇంతవరకు బాగానే ఉంది. సో అందరికీ తెలిసిందే, రీతు అండ్ పవన్ కళ్యాణ్ చాలా best friends. So at the same time Demon Pavan and Kalyan, Ritu వీళ్ళు ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్ అని అందరికీ తెలుసు. సో పవన్ మన డిమాన్ పవన్ క్యాప్టెన్సీషిప్ కోసం కళ్యాణ్ కూడా సపోర్ట్ చేశాడు. సో రీతు కూడా చాలా, రీతు మా బెస్ట్ ఫ్రెండ్ కళ్యాణ్ అండ్ పవన్ అని చెప్పుకుంటున్నారు. సో ఎలాంటి పరిస్థితుల్లో ఇలాంటి పని, ఎలాంటి వెన్నుపోటు పవన్ కళ్యాణ్కి జరగకూడదు అని సో మొత్తం ఆడియన్స్లో రీతు మాత్రం కంప్లీట్గా నెగిటివ్ అయిందని చెప్పాలండి. సో ఎలా అంటే, సో వీళ్ళు టీమ్స్గా మొత్తానికి Pawan Kalyan and as well as Emmanuel, Ritu and Ramu so game పెట్టారు. రెయిన్ రెయిన్ షో పెట్టారు. ఆ రెయిన్ షో పెట్టినప్పుడు ఆగినప్పుడు సో ఎవరైతే సో I think ఒక పర్టికులర్ అంబ్రెలా లాంటిది పెట్టారు, అది తీసుకెళ్ళిపోయి ఆ స్క్వేర్లో పెడితే సో మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చి రెయిన్ సాంగ్లో డ్యాన్స్ చేస్తూ, సో ఈ పర్టికులర్ అంబ్రెల్లా ఆ స్క్వేర్లో పెట్టకపోతే ఎవరైతే ఆ గంటని ఆ బెల్లుని పట్టుకుంటారో వాళ్ళు ఎవరో ఒకళ్ళని ఎలిమినేట్ చేయడానికి అవకాశం ఉంది కదా. సో గేమ్ అనేది అది పెట్టారు. కొంచెం ఇది ఒక వెరైటీ గేమ్ అనేది చెప్పాలి. ఇంతవరకు ఎప్పుడు ఎలాంటి గేమ్ జరగలేదు. ఓకే, స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు అక్కడ గంట పెట్టారు, బెల్ పెట్టారు. బెల్ పెట్టినప్పుడు ఇక్కడ మెయిన్ జరిగింది మనం ఫస్ట్ అబ్జర్వ్ చేసుకోవాలి. సో రీతు డీమాన్ పవన్కి కళ్యాణ్ని ఎలిమినేట్ చేయమని చెప్పిందంట. కళ్యాణ్ పేరుని ఫస్ట్ తొలగించేయాలి, క్యాప్టెన్సీషిప్లో నుంచి కళ్యాణ్ పేరుని తొలగించే అవకాశం నీకు వస్తే ఫస్ట్ కళ్యాణ్ తీసేయని చెప్పడం అనేది చాలా పెద్ద తప్పు. సో ఇది మాత్రం చాలా నెగిటివిటీ క్రియేట్ చేసింది. సో చాలా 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 నెగిటివ్ వెళ్ళిపోయింది రీతుకి. అండ్ ఈయన తగుదనమ్మా అంటూ ఈ డీమాన్ పవన్ కూడా రీతుకి సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళటం కూడా పవన్కి కూడా నెగిటివ్ అయిందని చెప్పాలి. ఇది ఒక మైల్ స్టోన్ ఎపిసోడ్. సో ఈ ఎపిసోడ్లో పవన్కి రీతుకి మాత్రం పెద్ద దెబ్బ తగిలింది, చాలా నెగిటివిటీని తెచ్చుకున్నారు.
సో ఎక్కువ ఈ డిస్కషన్ కూడా ఎక్స్టెండ్ చేయకుండా ఉండాల్సింది. వీళ్ళు ఏం చేశారంటే ఈ డిస్కషన్ బాగా ఎక్స్టెండ్ చేసేసి, అంటే తనకు తెలుసు అనమాట. చూద్దాం అసలు గేమ్ ఏం జరిగిందంటే, ఈ గేమ్ ఆడకముందే ఈ హౌస్ మేట్స్ యొక్క సపోర్ట్ కావాలి అనగానే మన రీతు వెళ్ళిపోయి, రీతుకి అయితే తెలుసు కదా ఎట్టి పరిస్థితుల్లో క్యాప్టెన్ అవ్వాల్సిందే అని చెప్పేసి హౌస్ మేట్స్ యొక్క సపోర్ట్ కోసం భరణి గారిని వీళ్ళందరినీ హౌస్ మేట్స్ని దాదాపు మేనేజ్ చేసుకుంటూ వచ్చింది. అఫ్ కోర్స్ తనుజ టు సపోర్ట్ మన రీతుకి. సో ఫస్ట్ ఆ గంట తీసుకునే క్రమంలో మన డిమాన్ పవన్ లాగేసుకుని రెయిన్ డ్యాన్స్ తర్వాత ఫస్ట్ ఫస్టే కళ్యాణ్ని ఎలిమినేట్ చేయటం, కళ్యాణ్ పేరుని తీసేయటం అనేది చాలా, ఎందుకంటే అతను గేమ్ చాలా బాగా ఆడాడు. లాస్ట్ టూ డేస్ నుంచి అతను చాలా కష్టపడుతున్నాడు. That too Pavan and Kalyan best friends. So అంతకుముందు పవన్ క్యాప్టెన్సీ అవడానికి మన కళ్యాణ్ చాలా హెల్ప్ చేశాడు. సో అలాంటిది ఒక లేడీ రీతు చెప్పిందని తన బెస్ట్ ఫ్రెండ్ అయిన కళ్యాణ్కి వెన్నుపోటు పడటం చాలా పెద్ద తప్పు అనిపిస్తుంది. దీనికి అతను తగిన మూల్యం చెల్లించుకుంటాడు. మన ఆడియన్స్ ఓటింగ్ రూపం పరంగా కానీ, సో వేరే విధంగా కానీ, హౌస్ మేట్స్లో కానీ, బయట అయితే ఫుల్ నెగిటివిటీ వచ్చేసింది. సో అది అయిపోయింది. తర్వాత నెక్స్ట్ వచ్చిన శ్రీజ, శ్రీజ కూడా ఒక తప్పు చేసిందని చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లో నీకే సపోర్ట్ చేస్తా కళ్యాణ్ అన్న అని చెప్పేసి ఫస్ట్ పవన్ వెళ్ళిపోయి అతన్ని ఎలిమినేట్ చేసినప్పుడు, కళ్యాణ్ పేరు చెప్పేసి ఎలిమినే రిమూవ్ చేసినప్పుడు, ఎలిమినేట్ చేసినప్పుడు, ఎలిమినేట్ అంటారా లేకపోతే క్యాప్టెన్సీ షిప్ నుంచి పక్క తప్పించినప్పుడు శ్రీజ ఏం చేయాలి, వెళ్ళిపోయి రీతుని తప్పించాలి. ఈమె వెళ్ళిపోయి నేను నీకే సపోర్ట్ చేస్తా అని చెప్పేసి వెళ్ళి, సో రెయిన్ డ్యాన్స్ తర్వాత Emmanuel already last time captaincy చేశాడు కాబట్టి, సో ఈ పవను రీతు కళ్యాణ్ మీ గొడవలు మీరు పడండి, నేను ఎమాన్యుయల్ని ఎలిమినేట్ చేస్తున్నానని చాలా సేఫ్ గేమ్ ఆడింది. సో అసలు ఆమె రీతును కానీ ఎలిమినేట్ చేసినట్టయితే చాలా మంచి పేరు వచ్చేది, ఒక రేంజ్లో వెళ్ళేది శ్రీజ. సో అది ఒక తప్పు జరిగిందని చెప్పాలి. సో మంచి ఛాన్స్ని వదులుకుంది ఆమె. సో కళ్యాణ్ సపోర్ట్ చేసేదానికి ఆమెకు మంచి మార్కులు, గ్రాఫ్ ఒక రేంజ్లో పెరిగింది. మొన్నటిదాకా శ్రీజ అనగానే అంత నెగిటివిటీ ఉంది. సో ఇలాంటి మంచి ఛాన్స్ దొరికినప్పుడు కళ్యాణ్కి సపోర్ట్ చేస్తే, ఇప్పుడు కళ్యాణ్ గ్రాఫ్ ఒక రేంజ్లో ఉంది. సో కళ్యాణ్కి సపోర్ట్ చేస్తే ఎక్కడికి వెళ్ళేది. ఈమెం చేసింది, మీరు మీరు గొడవ పడుకోండి నేను ఎమాన్యుయల్ తీసేస్తున్నా అనగానే తుస్సుమంది. అదో తప్పు జరిగింది. తర్వాత అఫ్కోర్స్ భరణి గారు వచ్చారు. భరణి గారు వచ్చేసి ఈ రాము రీతులో ఆమె చాలా రిక్వెస్ట్ చేసుకుంది, ప్లీజ్ ప్లీజ్ అని. భరణి గారు ఆల్రెడీ ఫిక్స్డ్, రాము అంటే ఇష్టం అతనికి. సో రాము కూడా గేమ్స్ బాగా ఆడుతున్నాడు. సో రాము పేరు చెప్పేసి రీతు పేరుని అతను ఎలిమినేట్ చేసేసేసరికి రీతు పని క్లోజ్. సో ఇక్కడ ఏమైంది, అతను పవన్ రీతు సపోర్ట్ చేయటం వల్ల ఉపయోగమే లేదు, ఉపయోగమే లేదు. ఆటోమేటిక్గా రాము భలే సింపుల్గా లాస్ట్ టైం లాగా అసలు ఏం ఆడకుండా అలా నిలబడి లాస్ట్ టైం ఎలా ఇమ్యూనిటీ సంపాదించుకున్నాడో ఈసారి కూడా వాళ్ళు వాళ్ళు కొట్టుకునేసరికి ఇతను క్యాప్టెన్ అయిపోయాడు. అది అతని అదృష్టం అనుకోవాలి. సో ఇక్కడ ఏం జరిగిందంటే తర్వాత కళ్యాణ్కి తెలిసి ఈ విషయం, నువ్వు నన్ను రిమూవ్ చేయమన్నావు అనేది ఈ ఎపిసోడ్కి హైలైట్ అదే. సో ఒకప్పుడు ఏమన్నారు, చెయ్యి పట్టుకొని తిరగటమే కాదు ఆడాలి అన్నాడు కదా. సో అదే చెయ్యి పట్టుకోవడానికి ఇతనికి మన రీతు వచ్చేసి తను చెయ్యి పట్టుకొని అది కాదు ఇది ఒక గేము, నా స్ట్రాటజీ వేరు, గేమ్ కదా, నువ్వేమనుకోవద్దు అది ఇదని కవర్ చేయడానికి ట్రై చేస్తే చెయ్యి తీసేయి అన్నాడు. ఎక్సలెంట్ డైలాగ్ అది, పంచబడింది బాగా. చెయ్యి తీసేసేయి అన్నాడు. అనగానే గ్రాఫ్ ఈ రేంజ్లో పెరిగింది. మన డీమాన్ పవన్ కూడా వచ్చి కవర్ చేయాలని చూశాడు. శ్రీజ అట్లా అంది ఇట్లా అంది, ఫస్ట్ వెళ్తే నేను రీతుని తీస్తానంది కాబట్టి నిన్ను తీశాను, ఏదో సొల్లు కబుర్లు చెప్పుకుంటూ వచ్చాడు. సపోర్ట్ చేసుకోవాలని కవర్ డ్యామేజ్ని కవర్ చేసుకోవాలని చూశాడు. సో ఇతను ఏం చేశాడు, డీమాన్ పవన్ ఎక్కడ వచ్చి కూర్చున్నా సరే అతను లేచి వెళ్ళిపోవడం, అలా చేసేసరికి సో అతను కూడా వాయించాడు, అదే నువ్వు బెస్ట్ ఫ్రెండ్ అయి ఉండి నీకు లాస్ట్ టైం క్యాప్టెన్సీ షిప్ రావడానికి మేము ఎంతో హెల్ప్ చేస్తే నువ్వు ఈ విధంగా ఇవన్నీ పోటు పొడుస్తావా అని అతను కూడా ఒక రేంజ్లో వేసుకున్నాడు. తర్వాత మన రీతు మాత్రం ప్రేమతో కాదండి, ప్రేమతో వచ్చి ఏమి అతనేమి ఇతను ఏడుస్తున్నాడు, ఇతను ఎమోషనల్ అవుతున్నాడు అని కంట్రోల్ చేయడానికి ఏం రాలేదు. ఓవరాల్గా పిక్చర్లో ఎనిమీ అవుతుంది. సో బయట ఫుల్ ఆఫ్ నెగిటివిటీ అవుతుంది. నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ కూడా కావచ్చు ఆమెకి ఆమెకి టెన్షన్ వచ్చేసింది, అబ్బా బయటపడ్డానే, సో బెస్ట్ ఫ్రెండ్ అని పోజ్ ఇచ్చుకుంటూ తిరుగుతున్నాం కదా, సో ఇలా చేశానని బయటికి ఎక్స్పోజ్ అయ్యిందంటే, సో ఈ నెగిటివిటీ బయటికి వెళ్ళిందంటే డెఫినెట్గా నాకు ఆడియన్స్ ఓటింగ్ పర్సంటేజ్ పడిపోతుంది, నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ అయిపోవచ్చు అని చెప్పేసి మన కళ్యాణ్ని ఏదో విధంగా ఏదో విధంగా నచ్చజెప్పి నార్మల్సీకి తీసుకురావాలని చాలా ప్రయత్నాలు చేసింది. కానీ కళ్యాణ్ ఇప్పటివరకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నో, నువ్వు ఒక బెస్ట్ ఫ్రెండ్ అన్నావు, సో ఇలాంటి వ్యక్తివి నువ్వు నన్ను ఫస్ట్ ఎలిమినేట్ చేయవు, ఇంకా ఎమాన్యుయల్ ఉన్నాడు, రాము ఉన్నాడు, ఇంతమంది ఉండగా నన్నే ఫస్ట్ ఎలిమినేట్ చేయమన్నావంటే ఇక నీకు ఫ్రెండ్షిప్కి వాల్యూ అయింది అని ఒక రేంజ్లో. కానీ ఆమెమో సపోర్ట్ చేసి నా స్ట్రాటజీ, నేను అలా అనుకున్నాను ఇలా అనుకున్నానని చాలా కవర్ చేయాలని విశ్వ ప్రయత్నాలు చేసింది. ఆ ప్రయత్నాలన్నీ ఆడియన్స్ ముందు తను మళ్ళీ కవర్ చేసుకోవడానికి ట్రై చేసింది. ఈ డీమాన్ పవన్ కూడా వచ్చే పోతే పోని, ఏ అయితే ఏంది మంచిగా చెప్పి చూడు, నిన్నేమైనా ఆశ కొంచెం కసురుకున్నాడంటే చేదరించుకుంటే అసలు మాట్లాడవద్దు అని బిల్డప్ ఇచ్చాడు. అంటే నువ్వు అదే రీతు నిన్ను ఏమన్నా సరే తుడుచుకొని వెళ్ళిపోయి మాట్లాడుతావు. అదే నీ బెస్ట్ ఫ్రెండ్ పవన్ కళ్యాణ్ మాత్రం ఏమనంటే, సో అతను బాధలో ఉన్నాడు కదా, ఏదో ఫీల్ అవుతున్నాడు, మనం అలా అనుకున్నాం, ఫస్ట్ ప్రయారిటీ నీకు ఇవ్వటం వల్ల అతను ఫీల్ అయ్యాడు, సో ఇది గేమ్లో భాగం అని సో ఏదో ఒకటి సారీ చెప్పడం కానీ, నేను అలా అనుకున్నాను ఇలా అనుకున్నాను ఏదో విధంగా కొంచెం ఒక అడుగు కొంచెం ఒక మెట్టు దిగి పవన్ కళ్యాణ్తో మాట్లాడితే బాగుండేది. అలాంటిది కాకుండా అతని యాటిట్యూడ్తో ఏంది నీకేం అర్థం చేసుకోవట్లేదు, నీకేం అర్థం కావట్లేదు, నా స్ట్రాటజీ అది, మా మేము అలా అనుకున్నాము, శ్రీజ అలా చెప్పింది అని ఏదేదో కవర్ చేయాలని ట్రై చేశాడు. కొంచెం బాగా యాటిట్యూడ్ అయితే చూపించాడు. సో ఇది డెఫినెట్గా పవన్కి పెద్ద దెబ్బ అని చెప్పాలి. రీతుతో కలిసి ఆడటం వల్ల జరిగిన, అసలు ఆల్రెడీ నాగార్జున గారు లాస్ట్ టైమే చెప్పారు, నీ గేమ్ నువ్వు ఆడుకో, ఆమె గేమ్ ఆమె ఆడుకుంటుంది, ఎలాంటివి వద్దని చెప్తే స్టిల్ ఆ రీతు చెప్పిన మాట విని ఆ కళ్యాణ్ని ఎలిమినేట్ చేయడంతో, సో ఎలిమినేట్ చేసింది కాకుండా ఆ యొక్క పనిని ఇతను సపోర్ట్ చేస్తున్నాడు, సపోర్ట్ చేసుకుంటున్నాడు. ఒక ఫ్రెండ్ అయి ఉండి నువ్వు ఇలా చేసావు అంటే సో అది బయటికి ఎంతో నెగిటివిటీ వెళ్ళిపోయి, so I think next one or two వీక్స్లో ఇతను ఎలిమినేట్ అయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. రీతు అంటే glamorous doll and love tracks నడిపించడానికి అవసరం కాబట్టి ఆమెను ఏదో విధంగా కవర్ చేసి ఉంచవచ్చు. సో దీనివల్ల బలయ్యేది మాత్రం పవన్ అని చెప్పాలి. కళ్యాణ్ గ్రాఫ్ బాగానే పెరిగింది. సో అందరికీ ఇప్పుడు ఆ సింపతి వర్కౌట్ అయింది. అరే చాలా కష్టపడ్డాడు, చాలా బాగా ఆడాడు, రీతు బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పేసి అదే అని ఇదని చెప్పి మొన్న ఏదో ఒక మాట కూడా ఏంటంటే మన లైవ్లో వచ్చింది, ఏదో ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ అయిన ఫ్రెండ్షిప్ దానికి మోసం గీసం అంటాడు ఏంటి, ఏదో నాలుగైదు రోజుల క్రితం ఫ్రెండ్ అయ్యాడు అంతే, దానికి ఈ లోపలే ఏదో మోసం చేసినట్టు మోసాలు గీసాలు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు అనే మాట నిందంట. సో అది నిజమైతే మాత్రం డెఫినెట్గా ఆమెకి ఎఫెక్ట్ అవుతుంది. సో రేపు డిమాన్ పవన్ అయినా అంతే, రేపు డిమాన్ పవన్ విషయం వచ్చినా సరే ఆమె అతను కూడా ఎలిమినేట్ చేసేస్తుంది. సో అతను కూడా వెనుకబడి పడటానికి ఈమె వెనకాడదనేది ఆడియన్స్కి బాగా రీచ్ అయింది. సో ఇది మాత్రం ఓవరాల్గా ఈ క్యాప్టెన్సీ షిప్ ఈ టాస్క్ల్లో రీతు యొక్క క్యారెక్టర్ బయటపడింది అండ్ డీమాన్ పవన్ యొక్క క్యారెక్టర్ కూడా బయటపడింది. ఇతను మాట మాటికి ఆమె పక్కన నిలబడటం, ఆమె ఏది చెబితే అది చేయటం. సో ఇది రీతు కన్నా పవన్కి ఎక్కువ ఎఫెక్ట్ అయ్యి పవన్ ఎలిమినేట్ అవటానికి అవకాశం ఉంటుంది. సో నా గెస్ కరెక్ట్ అయితే ఇన్ వన్ ఆర్ టూ వీక్స్లో is going to be eliminated. Ritu కూడా డేంజర్లో పడింది, బట్ యాజ్ we said కొంచెం అక్కడ లవ్ ట్రాక్లు కొంచెం గ్లామర్ గ్లామర్ ఇది కావాలి కాబట్టి కొన్ని రోజులు ఒక కొన్ని వీక్స్ నడవచ్చు. అతనికన్నా ఈమె ఒక one or two weeks extra ఉండొచ్చు, కానీ ఈ ఇది మాత్రం ఫుల్ నెగిటివిటీ సంపాదించుకున్నారు. సో ఇది మాత్రం పవన్ కళ్యాణ్ యొక్క గ్రాఫ్ పెరిగింది. అతను మాత్రం అదే రేంజ్లో ఇదే రేంజ్లో ఆడుకుంటూ వెళ్ళి వాళ్ళతో మళ్ళీ కుమ్మక్కైపోయి ఆమె నైట్ వచ్చేసి సారీ my dear అని హగ్గించుకొని ఏదైనా ఓకే it's okay అని మళ్ళీ సరెండర్ అయిపోయాడా చూస్తే మళ్ళీ మామూలుగా పవన్ కళ్యాణ్ మామూలుగా కళ్యాణ్ అదే కానీ. సో ఇదే రేంజ్తో ఆ శ్రీజాతో కలిసి శ్రీజ పవన్ కళ్యాణ్ ఒక team and Ritu and Demon Pavan, so వీళ్ళిద్దరు ఒక టీమ్గా ఉండి ఇద్దరు యంగ్స్టర్స్, నలుగురు యంగ్స్టర్స్ కాబట్టి సో గేమ్ కానీ ఆడితే మంచి రసవత్తరంగా ఉంటుంది. ఇక్కడ మాత్రం తగ్గి ఆమె కొంచెం మచ్చిక చేసుకోవాలని వస్తే ఇతను కరిగిపోయి హగ్గులిచ్చుకుంటూ మళ్ళీ చేతులు పట్టుకుని తిరిగాడు. మళ్ళీ గేము మామూలే కళ్యాణ్ది. సో ఇదే టెంపో మెయింటైన్ చేశాడంటే so is going to be the top త్రీలో, అట్లీస్ట్ టాప్ త్రీలో ఉండడానికి అవకాశం ఉంటుంది. చూద్దాం భవిష్యత్తు గేమ్లో గేమ్స్ ఎలా ఆడతాడు, సో ఎలా ఈ సింపతిని ఇప్పుడు వచ్చిన ఫేమ్ని ఎలా నిలబెట్టుకుంటాడో వచ్చే ఎపిసోడ్స్లో చూస్తాం. ఇది ఈరోజు బిగ్ బాస్ యొక్క రివ్యూ. సో దీని గురించి మీ అభిప్రాయాలు నాకు తెలియజేయండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ భలారే డింబకాని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.